నెట్టు అమ్మ.
హలో మో నమస్తే. పాకాల చెరువు వాగులకు కొర్రమెండ్లకు వచ్చినాం. మొన్న గిట్లనే కొర్రమెండ్లకు పోతే మన మిషన్ ఇరిగిపోయింది. గందుకే ఇప్పుడు మీకోసం నా కోసం ఒక జబర్దస్త్ మిషన్ పట్టుకొచ్చిన. ఇదే మిషన్ మంచి తెలియకలదు మా. దీని పేరు సీజర్. మనం 3800 పెట్టి తీసుకున్నాం. దీని బాడీ మొత్తం స్టీల్ తో ఉన్నది మామ. దీని డ్రాయర్ 15 కేజీ ఉన్నది. నాకు తెలిసి 15 కేజీల చేప పడ్డ ఏం కాదనుకుంటా మామ. పైసలు ఎక్కువైనా ఏం కాదు, నాకు మిషన్ మంచిగా ఉండాలనేటోళ్ళకు ఈ మిషన్ తీసుకోరని చెప్తా మామ. ఇక బర్రె అనుకుంటే సరిపోదు, దాన్ని కట్టేదానికి తాడు కూడా ఉండాలి. గట్లనే ఈ మిషన్ కో తాడు ఉండాలి, చేప పడితే తెగకుండా ఉండాలి. మనం ఫస్ట్ లో వాడిన రెండు దారాల పేర్లు చెప్తా. ఫస్ట్ the స్వర్డ్ fish బ్రెడల్ లైన్ 8X. మామ ఏదో మంత్రం చదివిండు అనుకోకురి, గది దారం పేరే. ఇక రెండోది గది ఇప్పుడు వాడుతున్నాం ఫిషాలిక్ 12X జబ్బరస్త్ ఉన్నది. ఈ మధ్య కాలంలో నాకు నచ్చిందంటే ఇదేమో. ఇది 0.28 mm 150 మీటర్లు ఉంటది. దారం కూడా సన్నగా ఉంటది, గట్టిగా ఉంటది. అట్లనే కప్ప మెడకి ఇది గట్టి సిరితే మస్తు దూరం కూడా పడుతుంది మామ. మీరు తీసుకోవాలనుకుంటే 12X తీసుకోరి. దీంట్లో 8X కూడా ఉంది కానీ జర తెగుతున్నది అది మామ. ఇక మీకు చెప్పే కాడికి చెప్పినా, ఇక మీకు నచ్చింది తీసుకోరి. ఇక మీకు ఏం కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోరి, చక్కగా ఇంటికి వస్తది. ఇక షాప్ పేరు octo fishing tackle, Suryapet district, Madhyala X road లోనే ఉంటది మామ. షాప్ కూడా మా అన్నయ్య కొడుకుదే, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇగో ఇదే మిషన్ కి దారాలు ఇట్లా కట్టుకోరాలేదు అనుకో, మన ఛానల్ పేరు కూడా చెప్పుర్రి, మొత్తం కట్టి పంపిస్తాడు. ఒకవేళ మీరే కట్టుకుంటా అనుకుంటే మీరు చూస్తున్నట్టే కొసదారాన్ని మిషన్ల నుండి ఇటాటు బయటికి తీసి మూడు ముళ్ళేరు మామ గట్టిగా. పెద్ద కష్టమేమి ఉండదు, ఒక్కసారి చూస్తే మీకు కూడా అలవాటు అవుతుంది. కానీ మామ ఏ మాట కా మాట, డ్రగ్ కంటే ఎక్కువ అయిపోయింది మామ ఈ ఫిషింగ్. మందు పేకాటకు బానిస అయితే ఎట్లుంటదో ఈ చేపలకు అలవాటు అయితే కూడా గట్లనే ఉంటది. కానీ ఈ ఫిషింగ్ అనేది హెల్త్ కు మంచిది. చేపల్ని తింటే కూడా మంచి ప్రోటీన్ ఫుడ్. ఇక ఇటాటు తిరుగుతాం కాబట్టి బాడీ కూడా మంచి ఫిట్నెస్ ఉంటది. కానీ మా బావ మాత్రం బయలర్ కూడా అయినట్టు అవుతాడు. సరే సరే అది వేరే విషయం అనుకో. ఇక సరే కానీ ఈ మిషన్ కి మనం 70 మీటర్లు ఎక్కిస్తాం. దారం కూడా మొత్తం మల్టీ కలర్ ఉంటది. ఒక్క కలర్ 10 మీటర్లు, మొత్తం 7 కలర్లు ఎక్కిస్తాం మామ. సరే గానీ మీకు ముచ్చట చెప్పాలి, దరిద్రం నేను మంచి దోస్తులం, ఎప్పుడు నా నెత్తి మీదనే డాన్స్ ఎత్తది. గట్ల ఎందుకన్నానో ఎరికేనా, కొర్రమేన్ కప్పని ఎట్లా కొడుతుందో జూమ్ కొట్టి మరీ తీసిన మా కెమెరాతోని. గా వీడియోలు మొత్తం ల్యాప్టాప్ లెక్కించిన అనుకోని డిలీట్ కొట్టినా. ఇప్పుడు చేసే ఫిషింగ్ గోప్రోలో రికార్డ్ అయిన ఒక్కటే ఉన్నాయి. నన్ను అర్థం చేసుకొని ఇదొక్క వీడియో మీరు చూస్తారు అనుకుంటున్నా. చలో రైట్ మామ, షురూ చేద్దాం.
దంగదు, నువ్వు ఎన్ని చెప్పు ఇప్పట్లో దంగదు. పండు ఊసిపోతుందిరా, దానికి కొరకలేవు కానీ టైం పడుతుంది.
ఇక పోద్ది, ఇక పడవ ఇన్నే ఉండాలి మనం. ఇక
రైట్, అగో పోతుంది పోతుంది, చుట్టూ తిరుగుతుంది.
సిటు తిరుగుతా.
ఓ బో బాయా,
అటు ఇటు కూకానే, ఇది వంకర వంకర ఉంది.
నువ్వు కూర్చోవే,
ఏం కాదు, ఏందనుకున్నావు పడవా? అగో ఓ ఓ ఓ ఊతుంది
నువ్వు కదిలియాక ఇక దీన్ని.
బాబాయ్, లోతు లోతు తిప్పకు,
ఇది ఎటు పోవాలి ఇప్పుడు?
అదే అర్థం కావట్లే.
ఓ నాయన, ఇది ఒకటి పోవడం కష్టమేనా ఇక.
ఏ తెడ్డందుకో బాయా, ఇగో ఈడ ఉంది.
భలే టాస్క్ పెడితే కానీ.
ఏం కాదు, పోతుంది, అదే పోతుంది. ఓ మధ్య లాగాలంటే ఎట్నే అదే తిరుగుతుందా?
అదే గుండుసున్నా.
ఓ ఓ బాయా, అది కాదే, నువ్వు ఇక్కడ ఎత్తి సుడి తిరుగుతుంది.
ఓ
ఇప్పుడు చేప బండి రాదు.
ఓ బాయా, నిజంగా టాస్క్ ఉంది.
ఓ పోతూనే ఉంది.
అది కాదు ఒరేయ్, నువ్వు కర్ర కింద పెట్టి అది ఆపాలి దాన్ని.
హైలెస్సా హైలెస్సా హైలెస్సో హైలెస్సా, నీలాల కన్నుల్లో సుందరమే.
సెల్
మామ ఏతులకు పడవెక్కి చేపలు పడదాం అనుకున్నాం. కొద్దిగా మధ్యలోకి పోయినాక గిర్ర గిర్ర తిరుగుతుంది చుట్టూ. ఇది చెప్ తినేటట్టు లేదని ఒడ్డు గుంజుకపోతున్నాం. ఏం లేదు కానీ మధ్యలో పోయినాక కొల్లగంప పడ్డట్టు పడుతుంది మా మీద. గందుకే కిందికి దిగి మా తమ్ముని మా బావని పడవలు ఎక్కించుకొని గుంజుకపోతున్నా. ఇక ఫస్ట్ అయితే ఈ పడవను కట్టేసి చేపలు షురూ చేద్దాం.
ఓ రికార్డ్ చేయ బాబాయ్ పైన. జాగ్రత్త జాగ్రత్త. బాగా కాదు పూమెన్, డ్యామ్ షూర్ అది పూమెన్. కానీ ఏడుందో అర్థం కావట్లే. ఏడుంది, రావాలి రావాలి ఖచ్చితంగా పూమెన్. ఓ నాయన అడ్డగోలిగా తిప్పుతుంది. ఊరికే ఊరికే. అరే రా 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 నెట్టు రా రా రా. అమ్మ ఇది మాత్రం హైలైట్ ఇదిగా. వా జస్ట్ మిస్. బా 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 అట్టెట్ట పడ్డది అసలు, ఊసి అవతల పడ్డ దగ్గరికి వచ్చినాక పడ్డది. ఎక్కడ కాడు కూడా ఇంకా దాని బురదున్నా ఒకటే. వా
ఏయ్ రాజాది రాజా రాజా మార్తాండా.
రాజా రాజా, వా వా వా. కొంపదీసి ఇందాక కొట్టింది ఏంటి మరి అది?
అదేమో
వా ఓ
చిక్కం ఇదే.
అరే గో చికెన్ నా ఇల్లు ఉంది, బ్యాగ్లో ఉంది.
అగో బ్యాగులు ఉంది.
టూర్స్ మంచిగా అడుగుతా మళ్ళీ ఒకసారి నీళ్ళ లేచి.
ఇంకేం లేక మళ్ళీ ఇప్పుడు ఉరికినా దొరకదు అది. ఇది పట్టుకుంది రావే నీ
అరే ఇది వా జస్ట్ మిస్సే.
మామూలు కాదు.
ఎట్లా చూడు అది లోపలేసేయ్.
రైట్.
రైట్. ఓ సర్ర నరుకుతుంది మిషన్ మరి. ఓ బాయ్ ఓరి అమ్మ.
ఓ పోయిందే.
ఓ
చ ఏ కాదు, కొరమైన చిన్నగా ఉండి లేచి ఉత్తర పడుతుంది.
కొరమైన లేచి ఉతర పడుతుంది మరి.
కొరమేనే
కొరమైన ఓ ఓ అది స్ట్రైట్. అమ్మ పూమేనా ఆగురరి, ఖచ్చితంగా పూమేనా అది, పూమేనే.
బా పూమినే పక్క పూమినే.
ఏడున్నావు ఏడున్నావు బొమ్మ కొట్ట వచ్చింది వచ్చింది వలస్తుంది బాయ్ ఆడ గట్టిగానే. అది జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా చిన్నగా. అది ఎట్లుందో ఏం కథ, బయటకు వచ్చినాక అది మస్తు పెద్దగా ఉంది మరి.
ఈ నాసుంటే భయం అవుతుంది.
బయటకు వచ్చిన దాకా కొద్దిగా ఇబ్బందేనే. కలిసి పూమేనా అనుకుంటానా, కురమేనా పూమేనా?
కొరమైన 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 బిగ్ సైజ్
కురమేనా? ఓ
బుడద. వా, చెప్పులు లేకపోయినా ఏ చెప్పులే బూట్లు అవుతాయి.
వచ్చేటట్లేదా ఎంత గట్టి గుచ్చుకుంది, అందుకనే పోలే అది. లోపలేసి ఓహో అవతలోడు మీ అన్నగాడు ఉన్నాడు పో లోపల.
ఈ ఆగుతలేడుగా.
రైట్, ఒక్కొక్కసారి పూమేని కొట్టినాడు కొడుతుంది అది ఉడికొచ్చి.
అవును
మిషన్ ఓకేనా, మంచిగా అనిపిస్తుందా?
సూపర్ ఉంది.
గిడ కొట్టింది ఇందాక.
కప్ప స్పీడ్ వస్తుంది, గుంజుకుంటే స్పీడ్ అంటే ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్ వస్తాను. ఏయ్ పట్టు దాన్ని.
అది ఏందో అర్థం కాలేదు నాకు, తెలిసి పూమేనా అనుకుంటాను నేనైతే. పెద్దగా కొడుతుంది అది తప్పని. అమ్మ ఉందానే చిన్న బాయ్ చిన్న బాయ్ ఆగం ఆగం ఉరుకుతుంది అది పూమేన్ లెక్కనే. పూమేన్ అయితే నాకు ఉరుకుతుంది. వామ్మ కుర్రమేనా ఇది, గట్టిన కొట్టింది గట్టిన బాధింది. ఓ ఉందా, ఒక్కసారి జాడియంగానే ఊసిపోతుందా అనిపిస్తుంది. వా ఎంతసేపటికి నీ.
నువ్వెందుకు వచ్చినవే అంటుంది ఇది.
కానీ గాలి రాకపోతే గాలి ఇబ్బంది పెడుతుంది బాగా.
చాలా గాలి రాకపోయి ఉంటే ఇవాళ సరుకు మళ్ళా మామూలుగా లేవదు. గాలి లేకుంటుంటేనా?
అసలు అప్పటికి ఇప్పటికి కొద్దిగా నీళ్ళు కూడా తగ్గినాయి, లేకపోతే పోయేదే.
ఆగబే ఆగు.
వా ఏమి తేజస్సు బిడ్డ వచ్చిందా?
రైట్. ఏయ్ ఆగు, ఒక్కటే
ఎగురులో పెడతాను కానీ మంచి సైజులు ఉన్నాయి, కేజీ కేజీ.
మంచిగా బ్రహ్మాండంగా.
బా బురద అయితే ఘోరంగా ఉన్నది, దిగబడుతుంది ఇక్కడ. ఇక్కడ భలే కొట్టు కొట్టింది ఇక్కడ. కొట్టింది కొట్లే.
వచ్చింది వచ్చింది వచ్చింది. ఈయనే ఉంది అది. ఈయనే బా ఎక్సలెంట్ కొట్టింది బుల్ ఫ్రాగ్ కూడా. నైస్. బుల్ ఫ్రాగ్ అయితేనే జర అలలకు సెట్ అవుతుంది అది, వేరే లెవెల్
తల్లి గాలం అవతలికి ఉతరికి వెళ్ళింది దానికి.
అది. మరి ఏందనుకున్నావు బుల్ ఫ్రాగ్ ఉన్నది, దాని హుక్స్ కూడా పెద్దగా ఉంటాయి కదా,
ఉంటాయి
హుక్ కూడా మస్తు పెద్దగా ఉంటుంది దాని. అలల కాడ ఇది పక్కా ఈ ఫ్రాగ్.
కదా. లేకపోయి ఏంటి నీ తల బుడ్డ బుడ్డ దానికి అలలు రావట్లేవే.
అది
ఇట్లా పట్టుకున్నాడు పక్క.
తేపకో సౌండ్ వస్తుంది. అరే అరే
ఇక
కుర్చీ కావాలన్నా అరే ఏమన్నా
అబ్బో
ఆయన కూడా రావట్లే. నీ అమ్మ కట్టే ఇరిగింది కానీ
రైట్.
వచ్చిందా? రైట్. ఓ
రాజమాతాండా షకీ బావా లకీ బావా
రాజా మార్తాండ కేజీ ఈజీగా అవలే.
వచ్చింది. అయ్యో తుస్సు నేను వస్తాను నాగే.
బా రైట్,
ఒకటన్నా కొట్టొద్దా బాయా నువ్వు? వీటికి రాదు కరెక్ట్.
కరెక్ట్ ప్లేస్ కాదా ఇది? నువ్వు కూడా పోయి అటు పక్క కూర్చుంటే ఏంది? బా ఏం కొట్టింది పో. ఏది ఉందా పోయిందిరా?
ఉంది ఇట్లా ఇట్లా పూమెన్ పక్క పూమెన్ పూమెనే
పోమేనా? వెళ్తలేదు ఇళ్ళకెళ్ళి.
మొత్తం మంత గుంజకే. ఆగు అంటే చుట్టుకుంటారా చుట్టుకుంటారా గుంజకు గుంజకు చుట్టుకుంటే దగ్గర రావే,
చిన్న చిన్న
చుట్టుకుంటే దగ్గర రావే, లూజ్ చేయకు.
గ్రిప్పర్ పెట్టు, గ్రిప్పర్ పెట్టు. బా
చిన్న గుంజు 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 టైట్ లూజ్ చేయకు. అంటే బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు పూమెనే.
ఉమేనా? వా అమ్మ, ఎస్ ఉమెన్ పట్టిండు. వా దేవరా
దా ఇటు బయటికి రా బయటికి రా పుసుకున్నా.
జస్ట్ మిస్ గానే కట్టినా గుచ్చుకుందానే.
మరి అందుకనే పైన పైన పెదాల గుచ్చుకుంది.
అయ్యి ఈ చూపుతూనే ఉండాలి. పట్ట ఒకసారి ఎట్లుందో.
హా, హా. హా, హా, హా.
లేపుతా
ఉన్నాయి
లేపురా అది.
ఉన్నాయి.
వా ఓ కప్ప చిన్న ఎగురుతాను. ఒరే వద్దురా అది, లేస్తా అదరా అది.
లేపు, వద్దులేవే.
లే
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
బా కాళ్ళకు బూట్లు వేసుకున్నట్టే ఉన్నాయి. వద్దులే. ఓ వేరే లెవెల్, ఎక్సలెంట్. లేపినావు దాన్ని. ఓడిపు ఉంటుంది, ఓడిపోయి లేపాలి దాన్ని. హైలైట్. ఇక్కడ ఆద్మీ ఎక్కడ కథ. Highlight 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 highlight. పట్టుకోరా నువ్వు కూడా, మంచివాళ్ళు నేను కూడా పట్టుకుంటా సార్.
నేను రాను బాగా అంటది అది.
రైట్ షురు.
ఓ
బా ఏంది లేవలేదు అది. నాకు తెలిసి పూమైన అనుకుంటాను అది. సప్పుడు చేయకుండా వస్తుంది.
కొరమైన కొరమైన.
కొరమేనా? వామ్మ వెళ్ళదు బయటికి. ఎల్లు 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 కుర్రా మేను, నువ్వు ఎల్లవే కుర్రా మేను. ఇది మొత్తం నాసు గీసు అంతా బుక్కుంటూ వస్తుంది. రాజా బుల్బుల్ రాజా కోడే. గ్రిప్పర్ లేక ఎంత పని అయింది చూసినావా? ఓ రైట్. చిక్కంలో వేసుడు.
అసలు ఏ మాత్రం వినట్లేదు అసలే.
అవును లాస్ట్ మూమెంట్ ఇది అయితే గుంజాడు. ఇంకెళ్తలేదు బయటికి. ఏం కాదు కానీ అంత పెద్ద పోతుంది. ఉమేనా ఉమేనా అయితే గిట్ల రాదే చక్కగా అల్లా కుల్లాలని చెప్తుంది. చెత్త ఎక్కువైంది. ఊమెన్ బాయా వామ్మ చెత్త ఎక్కువైంది అనుకుంటాను నేను. అన్నట్టే పడదానే.
తెలుసా వస్తుందా అసలు చేప అన్నట్టు.
ఉంది డ్రాగు.
అంటే ఇది మిషన్.
స్మూత్ చుట్టుకుంటా.
Okay okay.
మామ ఇన్ని రోజులు మామూలు మిషన్ వాడి ఇది వాడితే మస్తుందని చెప్తుండు. నాకు తెలిసి ఈ పూమెన్ 2 కిలోల వరకు ఉంటుంది అనుకుంటా. మా బావ కప్పందిసే కట్టలు ఇంటికాడ మర్చొచ్చిండు. ఇప్పుడు చేపనొచ్చి ఉన్న కప్పంది దానికి తిప్పలు పడుతుండు. ఏం లేదు మామ, దీన్ని చక్కగా ఇంటి తీసుకుపోయి మంచిగా తోమి ఒక 4 ముక్కలు కూర వండుకొని ఇంకా 4 ముక్కలు మంచిగా ఏంపుకొని పొద్దుకాల పూట కళ్ళు తెచ్చుకొని సుక్క ముక్క కథం ఇక హైలైట్ ఉంటది. గిలాసాడు కళ్ళు తాగినామంటే ఆగేదే లేదు మామ. ఇక ఫిషింగ్ రాడ్ అందుకొని పాకిస్తాన్ ఉరుకుడే. ఒక్కొక్కని కప్పలు మెడలకు పెట్టి గుంజితే నీ అమ్మ ఒక్కొక్కటి కింద పడాలి. నాతో నొచ్చేది ఎవరు? ఒక్కొక్కని ఈ కొర్రమేండ్లను పట్టుకొచ్చినట్టు పట్టుకొత్తా మామ చిక్కంలో. మామ ఇక సరే కానీ మనకు 7 కొర్రమేండ్లు పడ్డాయి, 3 పూమెండ్లు పడ్డాయి, ఒక 2 మధ్యలో ఒక అన్నొత్తి ఇచ్చినాం. ఇప్పుడు 6 కొర్రమేండ్లు 2 పూమెండ్లు ఉన్నాయి. కానీ చేపలు మాత్రం జబర్దస్త్ పడ్డాయి మామ. చలో రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.